కాంగ్రెస్ మాట ముగ్గురు ఒకటి మీద ఒకటి కంప్లైంట్లో భాగంగా చెప్పుకుంటారుగా.
హ్మ్.
ఆ విధంగా కాంగ్రెస్కి నిధులు వస్తుంటాయి, అట్లా కాంగ్రెస్ మాటకి చెల్లుబాటు అవుతుంటుంది.
అవును.
అది కాంగ్రెస్ నైజం.
హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి మీదకి ఎందుకు మరి అట్లాంటిది తేడా వచ్చిందంటే, రాజశేఖర రెడ్డి అనేటువంటి వాడు కాంగ్రెస్కి ఉన్నటువంటి ఆ తెలివితేటలు కనిపెట్టాడు.
హ్మ్.
తెలివితేటలు కనిపెట్టి ఇక్కడ కింద లెవెల్లో ఎక్కడ ఎవరిని ఉంచాలో అట్లా ఉంచాడు. తన మీద అసమ్మతితో ఉన్నటువంటి వర్గాన్ని ఏ రోజున పైకి ఎదగనీలే.
హ్మ్. హ్మ్.
తెలంగాణ నాయకులను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు, ఆంధ్రాలో పోటీ ఉండేటువంటి నాయకులను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు. ఓ రకంగా కాంగ్రెస్ అధినాయకత్వానికి ఇక్కడ గ్రౌండ్ రాజకీయం చేయనీయకుండా అడ్డుకున్నాడు.
హ్మ్.
ఒకప్పుడు 2004లో కాంగ్రెస్ బలవంతంగా రుద్దింది పొత్తు.
హ్మ్.
పొత్తు లేకుండా నేను గెలిచి చూపెడతాను, 2009లో గెలిచి చూపించాడు. కాబట్టి అంత స్ట్రఫండ్ లీడర్ మళ్ళీ దొరకట్లే.
హ్మ్.
అలాగా మళ్ళీ దానివల్ల ఏమైపోయింది, అధినాయకత్వం దగ్గర కంట్రోల్ లేకుండా పోయింది రాజశేఖర రెడ్డి.
అవును. అవునవును. హ్మ్.
అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కూడా, ఇతను అంతకంటే ముదురు, రాజశేఖర్ రెడ్డి కొడుక రాజారెడ్డి వారసుడు అనేటటువంటి భయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు అర్థమైందల్లా రాజశేఖర రెడ్డి వారసత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది, కానీ రాజారెడ్డి వారసత్వం షర్మిల దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
యాటిట్యూడ్, కిల్లింగ్ ఇన్స్టింక్ట్ అంటాం, అది షర్మిల దగ్గర ఉంది, jagan దగ్గర అది లేదు.
అవునవును.
రాజశేఖర రెడ్డి లాగా నేను కూడా అధికారంలోకి రావాలి, నా పేరు 10 మంది చెప్పుకోవాలా, నన్ను దేవుడు అనుకోవాలనే ఫీలింగ్ రాజశేఖర రెడ్డిదైనా ఇతనిదైనా.
హ్మ్.
షర్మిల అట్ట కాదు, మనం అంటే వణకాల, అవతలోడు చచ్చిపోవాలి, నాశనం అయిపోవాలని కోరుకునేటువంటి మెంటాలిటీ.
హ్మ్.
ఇద్దరి యాటిట్యూడ్లో ఉన్నటువంటి తేడా, కిల్లింగ్ ఇన్స్టింక్ట్ అంటుంటాం.
హ్మ్. యాంటీ బీజేపీ అనే విధానాన్ని బలంగా తీసుకెళ్తున్నారు ఒక రకంగా. షర్మిల jagan టార్గెట్ చేయడం వెనక అదే వ్యూహమా? రాష్ట్ర ప్రయోజనానికి సంబంధించి వేరే వ్యూహం ఏమన్నా ఉందని అనుకోవాలా?
అసలు షర్మిల యాంటీ బీజేపీ అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ యాంటీ బీజేపీ కాబట్టి అది షర్మిల.
షర్మిల కాదా?